ప్రవాహంతో పాటుగా ఈదటం చాలా సులువండి, పెద్ద కష్టపడక్కర్లేదు. అలా వెళుతూ ఉంటే దాంతోపాటు మనం వెళ్ళిపోతాం. అలాగే కొండ దిగటం చాలా సులువు. ఆ లోయ, ఆ లోతు, ఆ పల్లం మన్ని అలా తీసుకెళ్ళిపోతుంది. మరి ఏది కష్టం? ప్రవాహానికి ఎదురీదడం కష్టం, కొండ పైకెక్కటం కష్టం. ఆ కష్టం చెమటతో నిండింది, ధైర్యంతో నిండింది, సాహసంతో నిండింది. అది చాలా కష్టం. సహజ సిద్ధంగానే మన మనసు కష్టం వైపుకు వెళ్ళదు. ఏది సుఖమో ఏది సులువో దాన్ని ఆచరిస్తూ ఉంటుంది. మనం ఎప్పుడూ కూడా ఏది కష్టమో ముందు అది చేయడానికి అలవాటు పడాలి. మన శరీరాన్ని, మనసుని కష్టం వైపు చిన్నప్పటి నుంచే మళ్ళించే ఏర్పాటు చేసుకోవాలి. మనం అస్తమాను సుఖానికి అలవాటు పడిపోతే ఆ సుఖాల్లో పెద్ద ఆనందం ఏమీ ఉండదండి. మనం కష్టపడడం, దాన్ని అందుకోవడం, అందులో ఉన్న ఆనందం చాలా అద్భుతం. చాలామంది చెప్తూ ఉంటారు కదా, మీకు 60 ఏళ్ల తర్వాత ఆరోగ్యం కావాలంటే 20 ఏళ్లలోనే కాస్త మీ శరీరం పట్ల శ్రద్ధగా ఉండండి అని. అంటే భవిష్యత్తులో మీరు ఆరోగ్యంగాను, ఆనందంగాను, దృఢంగాను ఉండాలంటే ముందు కష్టానికి అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు మీ శరీరం పట్ల అవగాహన లేకుండా, మీరేం తింటున్నారో తెలియకుండా, మీరేం చదువుతున్నారో తెలియకుండా, చిన్నప్పుడంతా ఏ విధమైన క్రమశిక్షణ పాటించకుండా మీరు పెద్దవాళ్ళు అయ్యారనుకోండి, మీ పిల్లల్ని మీరు అలా పెంచారనుకోండి, పెద్దయ్యాక వాళ్ళకి ప్రతిదీ కష్టమే అనిపిస్తుందండి. వారికి శరీరం సహకరించదు, సమాజం కూడా సహకరించదు కదా. ఎవరన్నీ చేతిలో పెట్టలేరు కదా. అందుకే మనం ఎప్పుడు కష్టంలో ఉన్న ఆనందాన్ని మనకు మనం నేర్చుకోవాలి. ఏది కష్టం అంటే అబద్ధాలు ఆడకుండా ఉండడం చాలా కష్టం. ఏది సులభం? అబద్ధాలు ఆడటం సులభం. పక్క వాళ్ళని కొట్టటం, బాధ పెట్టటం ఇట్టే చాలా సులభం. కానీ కోపం వచ్చినా కూడా కొట్టకుండా ఉండడం చాలా కష్టం. ఆలోచించండి, మననికి ఉపయోగపడనివి, పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టేవి ప్రతిదీ సులువే. మీరు దేన్నైనా చూడండి, దొంగతనం చేయడం చాలా సులభం, ఎవరి మెడలోదని ఇలా లాగేసుకోవడం చాలా సులభం. కానీ అది సంపాదించడం చాలా కష్టం. నిజాయితీగా బతకటం చాలా కష్టం. విలువలతో బతకటం ఇంకా కష్టం. ధైర్యంగా నిలబడడం చాలా కష్టం. పిరికి వాళ్ళ వెనకాల ఎక్కడో దాక్కుంటాం చాలా సులభం. కానీ మన వ్యక్తిత్వాన్ని ఎలా ఉంచుకోవాలి?
చాలా ఉన్నతంగా ఉంచుకోవాలి. మానవులు జ్ఞానం కలిగిన వాళ్ళం కాబట్టి ఉన్నతంగా ఉండడానికి మనం చేసే ప్రతి పని కష్టమైనదే. ఇంతటి కష్టాన్ని మనం ఎలా సాధించగలం అంటే మనకి మనం క్రమశిక్షణగా ఉండడం ద్వారా, క్రమశిక్షణని ముందు అలవాటు చేసుకుంటాం ద్వారా మనం ఉన్నతంగా, ఉత్తమంగా, మంచి నైతిక బాధ్యత గల పౌరులుగా లేదా కుటుంబాన్ని చక్కగా ఈరగల వ్యక్తులుగా మనం తయారవ్వగలం. ఈ కష్టపడి మంచి లక్షణాలని తెచ్చుకుంటాం వల్ల ఆనందం ఏంటంటే కుటుంబంలో ప్రశాంతత, సమాజంలో అబ్బా వీరి దగ్గరికి వెళితే మనకు ఒక ధైర్యం వస్తుంది అని ఇంకొకరికి భరోసా ఇవ్వగల నమ్మదగిన వ్యక్తులుగా మనం తయారవుతాం. మనం మనలాగా మనిషి ఎలా ఉండాలో ఆ లక్షణాలన్నీ కష్టమైనవే. పశువులా ప్రవర్తించటం, అడ్డదిడ్డంగా ఉండడం అన్నది చాలా సులభమైనదే. అటు కాకుండా ఇలా వెళ్ళడం, ఇలా నేర్పడం అన్నది మనం చిన్నప్పటి నుంచి పిల్లలకి అలవాటు చేయాలి. అలాగే మనం కూడా అలవాటు చేసుకోవాలండి. ఎప్పుడు సులభమైనది ఏది పెద్దగా ఆనందాన్ని ఇవ్వదు. కష్టపడి సాధించుకున్నదే చాలా ఆనందాన్ని ఇస్తుంది కదా. అలాంటి ఆనందాలకి, అలాంటి ఉన్నతమైన విజయాలకి మనం చేరుకోవాలంటే అది చిన్నప్పటి నుంచి మనం క్రమశిక్షణాయుతమైన జీవితాన్ని మనం పిల్లలకి నేర్పాలి. మనం కూడా చాలా మంది పెద్దవాళ్ళం అయిపోయాం, అన్నీ మన చేతుల్లో ఉంటాయని మనకు నచ్చినట్టు ఉంటూ ఉంటాం. దానివల్ల ఒక వయసు వచ్చాక మనకి ప్రయోజనం ఉండదండి, మన చుట్టూ ఉన్న వారికి ప్రయోజనం ఉండదు. మీరు ఆరోగ్యాన్ని చూసుకున్నారనుకోండి, కుటుంబాన్ని అంతటిని ప్రేమించినట్టే. మీరు ఆరోగ్యంగా ఉండడానికి ఏ ప్రయత్నం చేసినా వారికి భారాన్ని తగ్గించినట్టే. అలాగే చదువుకునే పిల్లలు చదువు మీద శ్రద్ధ పెట్టి కొంచెం కష్టపడి చదివితే మీరు మీ అమ్మా నాన్నలకి, మీ టీచర్లకి చక్కగా ఆనందాన్ని ఇచ్చినట్టే. దానికి పెద్ద శ్రమ ఏం పడక్కర్లే, కొంచెం కష్టం. ఇప్పుడు పడ్డ కష్టం మీకు ఒక 20 ఏళ్ల తర్వాత ఉత్తమమైన జీవితాన్ని ఇస్తుంది. ఆ తర్వాత కాలం గడిచిపోయాక అయ్యో అనుకుని బాధపడే ప్రయోజనం లేదు కదా. కంటికి కనిపించే కష్టం, అలాగే విలువలతో నిలబడి ఉండటం కూడా కష్టమే. ఒక్కసారి ఆలోచించండి, మనందరం మన పిల్లలకి అబద్ధాలు ఆడకుండా నిజాయితీగా ఉండటం, ఒళ్ళొంచి కష్టపడడం, ఏ బాధ్యత అయితే అప్పజెప్పామో దాన్ని సమర్థవంతంగా పూర్తి చేయడానికి సర్వశక్తులు పెట్టి ప్రయత్నించేలా చేయటం, అలాగే పక్కవారికి నా వల్ల పక్కవారికి ఇబ్బంది కలగకుండా ఉండడం అన్నది మనం నేర్పిస్తే ఈ తన చుట్టుపక్కల తనతో పాటు ఈ ప్రభావం పక్క పిల్ల.
చాలా ఉన్నతమైన ఉత్తమమైన పిల్లలు ఉంటారండి. ఒక్కసారి ఆలోచించండి, మనం కష్టాన్ని ఎంచుకుంటున్నామా, సుఖాన్ని ఎంచుకుంటున్నామా? కష్టాన్ని ఎంచుకుంటంలో ఇన్ని ప్రయోజనాలు ఉన్నప్పుడు ముందు కష్టపడిపోదాం, భవిష్యత్తులో కాస్త సుఖపడచ్చు కదా. ఆలోచించండి. Thank you.